నేను ఈ టీవీ ఛానల్ ద్వారా నా తిరుమలగిరి సాగర్ మండల ప్రజలకి, అదేవిధంగా నా తిరుమలగిరి గ్రామ ప్రజలకి ముఖ్యంగా తెలియపరుచుకునేది ఏంటంటే, దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. మన గ్రామాన్ని గ్రామ గ్రామాన అభివృద్ధి ఎవరైతే చేస్తారో ఆలోచన చేసి మోసపోకుండా మీ ఓటు మీ ఆయుధం. మీరు ఓటు వేసి గెలిపించినటువంటి వ్యక్తే మీ నాయకుడు. మీ నాయకుడు పేదవాడు కావచ్చు, పేదవాడు కావచ్చు పేదవాడికి ఒకసారి అవకాశం ఇచ్చేస్తే పేదరికాన్ని మార్చుకుంటూ ముందుకు అడుగులు వేపిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్క పేద కుటుంబానికి అండగా ఉండేటటువంటి నాయకుడిని ఎంచుకోమని చెప్పేసి అని దయచేసి ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి అని ప్రతి ఒక్క ఓటర్కి నేను గౌరవప్రదంగా పేరు పేరున వాళ్ళందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మీ గ్రామం అభివృద్ధి పదంలో పోవాలి అని చెప్పేసి అంటే మనం ఆలోచన చేసి ఓటు వేసుకోవాలి. ఎలాంటి మద్యానికి నోటుకు ఓటు వేయొద్దు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలాంటిది మీ ఓటు మీ ఆయుధం. మీరు ఎక్కడ వణుకొద్దు, బెనకొద్దు, ఎలాంటిది లేకుండా చేసుకొని ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి అని దయచేసి ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండల ప్రజలను కావచ్చు, మా యొక్క తిరుమలగిరి గ్రామ ప్రజలందరికీ కూడా వేడుకుంటా ఉన్నాను. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి, మార్పు కోరుకోండి. నాలాంటి పేద బిడ్డకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పేసి అని చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తా ఉన్నాను. మా తిరుమలగిరి గ్రామ యువతకు కావచ్చు, మా తిరుమలగిరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు కావచ్చు, ప్రతి ఒక్క అవ్వకు కావచ్చు, ప్రతి ఒక్క తాతకు కావచ్చు, తిరుమలగిరి గ్రామంలో అర్హులైనటువంటి వ్యక్తికి పెన్షన్ రాదు అనేటటువంటి లేకుండా ప్రతి ఒక్కరికి నేను దగ్గర ఉండి గడప గడప తిరిగి వాళ్ళకు అన్ని రకాలుగా గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, గ్రామంలో వృద్ధులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, నేను దగ్గర ఉండి నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి అని ఈ యొక్క ఛానల్ ద్వారా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. రేపు జరగబోయేటటువంటి ఎన్నికలలో ఒక్కసారి ఆలోచన చేసేసి మీ బిడ్డ పగడాల సైదులకు ఒక అవకాశం కల్పించమని చెప్పేసి అని నేను మా తిరుమలగిరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మని, ప్రతి ఒక్క అన్నదమ్ముని, ప్రతి ఒక్క అవ్వని, ప్రతి ఒక్క తాతని, ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటా ఉన్నాను. గౌరవ పెద్దలందరినీ కూడా తిరుమలగిరి గ్రామ యువత ఒక్కసారి ఆలోచన చేసేసి మీరు కళ్ళు తెరిచి ఒక్కసారి అవకాశం కల్పిస్తారని చెప్పేసి అని నేను చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పగడాల సైదులు. ఏంది ఎప్పుడు అన్నా అంటే నేను మీ ముందుకు ఊరుకొస్తా ఉన్నాను. మీకు ఎలాంటి ఆపద సాపద మంచి చెడుకు నేను ఎవరికి కుల మతం లేకుండా ఎలాంటి పార్టీ లేకుండా ప్రజలకు నేను అండగా ఉంటూ నా పేదరికాన్ని నేను కాపాడుకుంటానని చెప్పేసి అని, మీకు ఆపద వస్తే పగడాల సైదన్న తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. అర్ధరాత్రి కూడా నాకు ఫోన్ చేస్తే అన్న వస్తాడనే ఒక నమ్మకంతో నేను మీకు పని చేసుకుంటా పోతా ఉన్నాను. నా ఊపిరి ఉన్నంత వరకు ఈ తిరుమలగిరి గడ్డ మీద, ఈ తిరుమలగిరి మండలానికి కావచ్చు, ఈ తిరుమలగిరి గ్రామానికి కావచ్చు, ఖచ్చితంగా నా ఊపిరి ఉన్నంత వరకు నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి అని మీ అందరికీ చేతులు జోడించి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చారు. దీనిపైన
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం ఒకటి ఉన్నది. ఆ కారణమే నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, నాగార్జున సాగర్ అభివృద్ధి ప్రదాత గౌరవ పెద్దలు జానారెడ్డి గారి యొక్క సూచన మేరకు మా తిరుమలగిరి సాగర్ మండలంలో మండల పార్టీ అధ్యక్షత పదవి ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు రమావత్ కృష్ణానాయక్ అని చెప్పేసి అని అతనికి ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండల పార్టీ అధ్యక్షత పదవి ఇచ్చిన తర్వాత రేయం బగులు నిద్రాహారాలు మాని గిరిజన జోడో యాత్ర పెట్టి బడుగు బలహీన వర్గాల ప్రజలందరినీ గడప గడపకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పదంలో పోవాలి అని చెప్పేసారంటే మనందరం ఖచ్చితంగా సభ్యత నమోదు చేయాలి అని ఒక కంకణం కట్టుకొని ఇల్లు మర్చిపోయి ప్రతిపక్షాలు వచ్చేసి దాడి చేసినా కూడా ఎక్కడ తొలగకుండా బెరగకుండా మా గౌరవ పెద్దలు జానారెడ్డి గారు నాపై బాధ్యత పెట్టిండు, ఖచ్చితంగా దీన్ని నేను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అని తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి అశేష మందిని ఆ యొక్క సభ్యత్వ నమోదు చేపించి నా ముఖ్య వ్యక్తి, ఆ ఘనత, ఆ వీరుడు మన తిరుమలగిరి సాగర్ మండల పార్టీ అధ్యక్షుడు రమావత్ కృష్ణనాయక్ సారథ్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు ఓట్లు ఓటేసి అధికారం అప్పచెప్పిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి అక్కడ తల్లి సోనియా గాంధీ కూడా, ఇక్కడ మా పెద్దలు జానారెడ్డి గారు కావచ్చు, సోనియా గాంధీ అమ్మ సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఎవరైతే సభ్యత్వ నమోదు ఎక్కువ చేసి దాన్ని ఫుల్ఫిల్ చేసినటువంటి వ్యక్తిని తక్షణమే పిలిపించేసేసి అతన్ని సన్మానించే కార్యక్రమం పెట్టమని చెప్పేసారంటే సీఎం రేవంత్ రెడ్డి గారు నూతనంగా అవకాశం తీసుకున్న తర్వాత ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండల పార్టీ అధ్యక్షుడు రమావత్ కృష్ణానాయక్ గారిని పిలిచి గౌరవప్రదంగా సీఎం చేతుల మీదుగా పూల బొక్క ఇచ్చేసి సన్మానం చేసి ఏంది ఈరోజు తెలంగాణ రాష్ట్రం మనం కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిండ్రు అని చెప్పేసారంటే నీ కష్టం వృధా కాలేదని చెప్పేసి అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు నీకు ఏ రకమైనటువంటి పదవులతో ముందు ముందుకు తీసుకుపోయి ప్రజలకు సేవ చేయాలో నేను నా బాధ్యత అని చెప్పేసి అని పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు మాట ఇవ్వడం జరిగింది.